ఋషిపీఠం రజతోత్సవ సంచికలో సద్గురు శివానందమూర్తి గారి అభిప్రాయాలు ప్రచురించబడ్డాయి. ముఖ్యంగా పిల్లలలో పెరుగుతున్న క్రూరత్వానికి కారణం పిల్లలకు ఏ దశలోనూ నీతి బోధన జరగకపోవటమే. తెలుగు వాచకంలోనైనా పూర్వం రామాయణ భాగవతాలలోని నీతి కథలు ఉండేవి. ఇప్పుడు పరుగు పందెంలో పద్మశ్రీ పొందిన ఆమె గురించిన కథనం ఉంటుంది. ఇంకా గ్రామాలలోని కట్టుబాట్లు కూడా పోయాయి. ఉన్న ఒక్క పిల్లవాడు అమ్మమ్మ మా అమ్మల దగ్గర కొంతకాలం ఉండే అవకాశం కూడా లేదు. తల్లిదండ్రులు వీరికి నీతి బోధించే సమయం లేదు తల్లిదండ్రులకి. మరి ఏమైపోతారు? పిల్లవాడు గర్భంలో పడగానే ఆ తల్లి శరీరంలో ఆమెకు తెలియకుండానే పిల్లవాని పోషణకు అవసరమైన పరిణామం ప్రకృతి సిద్ధంగా లభిస్తుంది. ప్రతి ఒక్క తల్లి కాబోయే అంతకు పూర్వం ప్రతి ఒక్క మహిళ తల్లి కాబోయే పూర్వం ఎలా ఉన్నా గర్భిణిగా ఉన్నప్పుడు ప్రయత్నపూర్వకంగా తనకు ఇష్టం లేకపోయినా తమ పిల్లలకు నేర్పడానికైనా రామాయణ భారతాదులు చదవాలి. ఉన్నత భావములను ప్రయత్నపూర్వకంగా అలవరుచుకోవాలి. తన సుఖాన్ని కొంత త్యాగం చేసి సమయాన్ని వెచ్చించి పిల్లలకు చిన్నతనం నుండి ఉన్నత భావాలను అలవాటు చేయాలి. అప్పుడు సమాజంలో కాస్త ధర్మం, నీతి గురించి శ్రద్ధ వస్తుంది. భారతీయ సంస్కృతిపై ఏమాత్రం అభిమానం, ఆదరం ఉన్న తల్లిదండ్రులకైనా తమ పిల్లలను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దటంలో సమయాన్ని వెచ్చించాలి. తమ పుత్రులు కోటీశ్వరులు కావాలి అని వెర్రి వ్యామోహానికి పోక సచ్చీలురై సత్పరులై మనగన మనగలగాలి అనే దానికి ప్రాముఖ్యం ఇవ్వాలి. ఈడు వచ్చిన పిల్లలను, ముఖ్యంగా ఆడపిల్లలను సాధ్యమైనంత వరకు తమ దగ్గరనే ఉంచుకుని నిరంతరం జాగరూకతతో పరిశీలిస్తూ ఉండాలి. తల్లిదండ్రులు ఈ విధంగా పిల్లల కోసం అని చెప్పి వాళ్ళ శీలాన్ని పెంపొందించడానికి ముందు పిల్లల మంచి భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు తమ శీలాన్ని పెంపొందించుకుని పిల్లలకు ఆదర్శపాత్రులై చిన్నతనం నుండి పట్టభద్రులు అయ్యే వరకు వారి శీలాన్ని పరిశీలిస్తూ సరిదిద్దుతూ ఉంటే కానీ మరి ఈ సమస్యకు పరిష్కారం లేదు. ఇంకొక విషయం ఏమిటి అంటే, ఇక్కడ స్త్రీ పురుషులను అనడం కంటే బలహీనులు బలవంతులు అనడం సరి అయినది. సృష్టిలో బలహీనులను బలవంతులు పీడిస్తూ ఉంటారు. ఆ బలవంతులు కొన్ని పరిస్థితులలో ఆడవారు కూడా అయి ఉండొచ్చు. ఇలా పీడించడం అనేది తీవ్ర స్వార్థపరత్వం వలన, ఒకప్పుడు కేవలం అహంకారం వల్ల కూడా జరగవచ్చు. ఎవరిని ఎవరు ఏ రకంగా పీడించినా కూడా అది పాపమే, క్రూరత్వమే. ఇటువంటి ధోరణులను మొగ్గగా ఉన్నప్పుడే తల్లిదండ్రులు గ్రహించి త్రుంచివేయాలి. మరి ఇప్పుడు గురుకుల వాసాలు లేవు కదా. ఒక గ్రామంలోని పురాణ శ్రవణం, గురుకుల వాసాలలోని నీతి బోధలు, తప్పు చేసినప్పుడు నలుగురు పెద్దవాళ్ళు చేసే మందలింపులు, ఇవన్నీ ఇప్పుడు తల్లిదండ్రులే చేయవలసి ఉంది. శ్రీరామరక్ష సర్వజగద్రక్ష.